భావనా శక్తి. పదవ భావన మైత్రి. జీవితంలో మైత్రీ భావన అత్యంత ప్రాధాన్యమైనది. మానవుడు తనకున్న బంధాలలో చాలా విలువ ఇచ్చేది ఈ మైత్రీ భావనకే. ఆధ్యాత్మికంగా మైత్రీ భావము చాలా ప్రముఖమైనది. మైత్రి అంటే ఒకరితో ఒకరు కలిసిమెలిసి ఉంటూ జ్ఞానాన్ని మరియు ఆనందాన్ని పంచుకోవడము. ఈ దృక్పథంతో చూసినప్పుడు మనకు మిత్రుడు కానివారు ఎవరు చెప్పండి? అందరూ మన మిత్రులే అవుతారు. అన్ని జీవరాశులు మన మిత్రులవుతాయి. మానవుడు తన జన్మలో ఏ పాత్రధారిగా ఉన్నా కూడా తను అందరికీ మిత్రుడే, అందరూ తనకు మిత్రులే. అన్నీ తెలిసినవాడు లేడు, ఏమీ తెలియనివాడు లేడు. అందరూ వివిధ శక్తి జ్ఞాన చైతన్యముల స్థాయిలో ఉన్నవారే. ఈ భూమండలముపై అన్ని జీవరాశుల ఉనికి మరియు ఉద్దేశ్యం అందరి నుంచి అన్నీ నేర్చుకుంటూ తను అందరికీ అన్నీ నేర్పించడమే, అందరితో కలిసిమెలిసి ఉంటూ అన్నీ ఆనందించడమే మరియు ఆనందింపచేయడమే. కావున భార్య అయినా, భర్త అయినా, అన్న అయినా, చెల్లి అయినా, తల్లిదండ్రులైనా, గురువైనా, శిష్యుడైనా, ఎవరైనా సరే ఆత్మ చేసే సుదీర్ఘ ప్రయాణములో మన సహచరులు మాత్రమే, అంటే మిత్రులు మాత్రమే. కనుక ఇక్కడ గురువు అని ఎవరూ లేరు, శిష్యుడు అని ఎవరూ లేరు, కేవలం మిత్రులు మాత్రమే ఉంటారు. ఆ భగవంతుడు కూడా అందరికీ అన్నింటికీ అందరికీ మిత్రుడే కాగలడు. దైవత్వం అనేది అందరికీ అన్నీ అనుగ్రహిస్తుంది, అన్నింటినీ నేర్పిస్తుంది, కష్టాలలో ఆదుకుంటుంది, సర్వకాల సర్వావస్థలలోనూ తోడు నీడగా ఉంటుంది మరియు ఆనందింపచేస్తుంది. ఇంకా ఇలా అన్ని లక్షణాలను పరిశీలిస్తూ పోతే అన్నీ మిత్రుడి లక్షణాలే ఉంటాయి. కావున దైవత్వం అంటేనే సంపూర్ణ మిత్రత్వం అని అర్థము. ఈరోజు మానవుడు దైవత్వంతో తన మిత్రత్వాన్ని మర్చిపోయాడు. మన మిత్రులే వారి శక్త్యానుసారం మనకెంతో చేసి పెడుతుంటే సర్వశక్తిమంతుడు, సర్వవ్యాప్తజ్ఞుడు, సర్వజ్ఞుడు అయిన ఆ పరంధాముడు మనకు ఎంతో చేయగలడు. కావున తిరిగి దైవత్వంతో మన మిత్రత్వాన్ని మనం చక్కబరుచుకుందాము. భగవంతుడే నా ఆత్మ సహచరుడు అని అంటారు. ఈరోజు మానవుడు తన అన్ని సంబంధ బాంధవ్యాలు భ్రష్టు పట్టించుకోవడానికి కారణం తనతో తాను చక్కటి సంబంధంతో లేకపోవడం మరియు భగవంతునితో చక్కటి సంబంధం లేకపోవడమే. మానవుడు మొదట తనతో తనకు ఒక చక్కని మిత్రత్వాన్ని నెలకొల్పుకోవాలి. తనతో తను మిత్రత్వం ఉన్నవాడే తక్కిన అందరితోనూ మిత్రత్వాన్ని నడపగలడు. ఈరోజు మానవుడికి శత్రువు ఎక్కడో లేడు, తనతోనే తనకు తాను శత్రువుగా ఉన్నాడు.
తన మనసునే శత్రువుగా చేసుకుని ఉన్నాడు. మనసు ఒక మిత్రుడిగా ఉంటే జీవితం సాఫీగా ఉంటుంది. మన స్వంత మనసే మనకు శత్రువుగా ఉంటే జీవితం నరకప్రాయం అవుతుంది. ఎందుకంటే మన జీవితంలోని అన్ని అనుభవాలను సృష్టించుకునేది మన స్వంత మనసుతోనే కదా. మన మనసుని మనం అర్థం చేసుకుని ఆ మనసుని మన అంతర్గత మిత్రుడిగా మార్చుకోవాలి. మరి మనతో మనకు అంతర్గత శత్రుత్వాన్ని సత్వరమే రూపుమాపుకోవాలి. ఆ తరువాత భగవంతుణ్ణి మనం మంచి మిత్రుడిగా చేసుకోవాలి. అందరూ మనల్ని మోసం చేయవచ్చు, కానీ లేదా చివరికి మన మనసు కూడా మనల్ని మోసం చేయవచ్చు. కానీ భగవంతుడు మనల్ని అలా చేయలేడు. కావున భగవంతుడే మనకు సన్మిత్రుడు. భగవంతునితో మన హృదయాన్నంతా పరిచి అతనితో పంచుకుంటే మన మనోభారం తగ్గించి భగవంతుడు మనకు వెంటనే సహాయం చేస్తాడు. ఇలా మనతో మనం మంచి మిత్రులుగా వ్యవహరించినప్పుడు, భగవంతుడిని మన సన్మిత్రుడిగా చేసుకున్నప్పుడు మనము తక్కిన అందరితోనూ మరియు సకల జీవరాశితోనూ మనం మిత్రులుగా కలిసి మెలిసి ఉంటూ ఎంతో సామరస్యంతో, ఎంతో ఐకమత్యంతో జీవించగలుగుతాము. అప్పుడే జీవితంలో శాంతి, సౌఖ్యము, ఆనందము అన్నీ కలుగుతాయి. మానవుడు ఖనిజ సామ్రాజ్యంలోనూ, వృక్ష సామ్రాజ్యముతోనూ, జంతు సామ్రాజ్యముతోనూ మిత్రత్వాన్ని మరిచిపోయాడు. పూర్వకాలం మానవుడు అన్ని జీవరాశులతో మిత్రత్వంతో వ్యవహరించేవాడని, వాటితో సంభాషించేవాడని, వాటితో జ్ఞానాన్ని పంచుకునేవాడని మనం వినేవారము. మనకు మన ఉనికిలోని ఆ సత్యం తెలుసు. మన జీవితంలో మనందరికీ శత్రువులుంటారు. మన మనసుకు పడని వారు, మనం ద్వేషించేవారు, మనము ఓర్వలేని వారు, మనం ఇష్టపడని వారు, వారి ఉనికిని మనం భరించలేని వారు కూడా. ఇలా ఎందరో వ్యక్తులు ఉంటారు. వారంతా మన అంతర్గత జీవితానికి బహిర్ప్రతీకలు మాత్రమే. వారంతా మన అంతరంగంలోని వాటిని కొన్నింటిని మార్చుకోవాలనే దానికి నిదర్శనాలు. ఆధ్యాత్మికంగా శత్రువులే మిత్రులు. కావున సత్వరమే మన మిత్రత్వాన్ని మనతో మనం ప్రారంభించుకోవాలి. తరువాత తరువాత ఇతర మానవులతోనూ, సకల ప్రాణికోటితోనూ, ఆ దైవంతోనూ, సృష్టిలోని అందరితోనూ మనం విస్తరించుకోవాలి.